ఒకటో వచనం ఎవరైనా ఒకటో యోహాను రెండవ అధ్యాయం ఒకటో వచనం చదవండి.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీరు వ్రాయుచున్నాను.
నా చిన్న పిల్లలారా, ఆ ఆ
ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్త ఉత్తరవాది తండ్రి యొద్దకు మనకున్నాడు.
ఆ ఆ ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు? నా చిన్న పిల్లలారా, మనం ఎవరము కూడా పాపము చేయకూడదు. అంత మాత్రమే కాదు, మనము పాపము చేసిన యెడల నీతిమంతుడు అనేటటువంటి ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
మనకు.
హల్లెలూయా. ఈయన శిలువ మరణము పొందిన తర్వాత తిరిగి లేచి ఎన్నిసార్లు కనబడ్డాడు అందరికి? ఎన్నిసార్లు కనబడ్డాడమ్మా? సరే, ఓకే. ఆయన ఎన్ని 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 రోజులు ఉన్నాడు ఇక్కడ? నలభై రోజులు ఉన్నాడు కదా. ఆయన దగ్గర దగ్గర కొంతమంది కనబడినటువంటి మీకు పునరుద్ధానం రోజు నేను చెప్పి ఉన్నాను. ఆ రోజు ఆయన ఎవరెవరు కనబడ్డాడు, ఎన్ని సందర్భాల్లో కనబడ్డాడు అని నేను తెలియపరిచి ఉన్నాను. కాకపోతే ఈ యొక్క సమయాన్ని చూస్తున్నాం, నలభై సార్లు ఆయన తనను తాను కనపరచు నలభై సార్లు ఆయన ఈ యొక్క భూలోకంలో తిరిగి లేచిన తర్వాత ఉన్నాడు ఈ లోకంలో. నలభై రోజులు ఇక్కడ అందరికీ కనబడ్డాడు అనేటటువంటి సత్యాన్ని మనం చూస్తున్నాం. ఇంకో మాట చూడండి, చివరికి మనం చూస్తున్నాం చూడండి, ఫిలిప్పీయులకు రాసిన